హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఇంకో వాటర్ మెలన్ కట్ చేసుకుంటున్నాం అనమాట. అది ఎవరో ఇచ్చారని డాడీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి, అరే టూ డేస్ ఆగి మళ్ళీ కట్ చేసుకోండి బాగా పండుతుంది అన్నాడు. మా తమ్ముడు నాకన్నా ఆత్రమైనోడు, సో వాడు దాన్ని కట్ చేసేసినాడు అనమాట. సగం పండింది, సగం అట్లే పచ్చిగా ఉంది. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. వాడు కొంచెం డిఫరెంట్గా కట్ చేశాడా, అవి పీసెస్ బాగున్నాయి అనమాట పొట్టువి. అందుకనేసి దాంట్లో సర్లే మన ఇద్దరము ఒక కాంపిటీషన్ పెట్టుకుందాం అనేసి వాడు బొమ్మలు చేద్దామన్నాడు. సరే వాడు చేస్తా అంటే నేను చేస్తానులే చూద్దాము అనేసి చేసినాను అనమాట. సో వాడు కీస్ కాలేజ్లో ఏదో క్రాఫ్ట్స్ క్లాస్ ఉందంట. సో అక్కడ మంచిగా నేర్చుకున్నాడు. అండ్ వాడికి కూడా నాలాగే క్రియేటివిటీ చాలా ఎక్కువ అనమాట. ఇన్ఫ్యాక్ట్ నాకన్నా ఎక్కువ. చేస్తా అంటే నేను ఒక దిష్టి బొమ్మను తయారు చేశాను. వాడైతే మంచిగా ఒక బొమ్మను అయితే తయారు చేశాడు అనమాట. అది చూసి నాకే నవ్వొచ్చింది. ఇంకా మమ్మీ డాడీని ఎవరిది బాగుంది అని జడ్జెస్గా అడిగితే వాళ్ళు వండుకొని ఆబ్వియస్లీ తమ్ముడిదే సెలెక్ట్ చేసి. ఇలాంటప్పుడే మనలాంటి ధీరులు చెప్పే మాట, నిన్ను గెలిపించడానికి నేను ఓడిపోయారా?